Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇది నా సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు ఉదయాన్నే నాకు మంచి గుడ్ మార్నింగ్ చెప్పినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే చూడండి, ఇంటి ముందు ఒక చిన్న శంఖం పువ్వులు పాదుందనమాట. దానికి ఈరోజు 3 పువ్వులు పూసాయి అనమాట. నేను నార్మల్గా విత్తనాలు తెచ్చి చేశాను, దానంతలో అదే చక్కగా వచ్చేసి పువ్వులు కూడా పూసేస్తుంది అనమాట. ఫస్ట్ 2 పూసాయి, తర్వాత ఈరోజు అయితే 3 పూసాయి అనమాట. ఇంతలో మా పైన అక్క వచ్చి చక్కగా మీ శంఖం పువ్వుల పాదికి ఇంకా పువ్వులు వచ్చాయి, నాకు చిన్న అంటువ్వు పక్క నుంచి వచ్చింది కదా అంటుందన్నమాట. అయితే నన్ను విత్తనాలు వేయండి బాగుంటుందని చెప్పాను. ఇంకా అదే కాసేపు అలా మాట్లాడుకుని లోపలికి వచ్చేసాను. ఈరోజు సాటర్డే కదా, పిల్లలకి మార్నింగే బాక్స్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే గుడికి వెళ్ళాలి, ఇంట్లో పూజ ఇవన్నీ లేట్ అయిపోద్ది కదా. మళ్ళీ 12 కల్లా లంచ్ బాక్స్ ఇవ్వాలంటే అంత గాబరా గాబరా అయిపోద్ది. ఇంకా అందుకనేసి క్లైమేట్ కూడా బాగుందిలేండి, అందుకని ఇచ్చేస్తున్నాను. ఈరోజు పిల్లలకి లంచ్లోకి అయితే బీట్రూట్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యన క్యారెట్ బీట్రూట్ అస్సలు పెట్టట్లేదు, వాళ్ళు తినట్లేదు అనమాట. ఈ పుట్టినరోజులు హడావిడులు ఎక్కువైపోయాయి కదా, ఇంకా దానితో షాపింగ్లు తిరగడాలు ఇవన్నీ అయిపోయి ఇంకా మళ్ళీ నార్మల్ అయిపోవాలన్నమాట. యోగాకు కూడా వెళ్ళట్లేదు ఈ మధ్యన, వర్షాలు పడుతున్నాయని పిల్లలు. ఇంకా నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి మొత్తం అన్నీ స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. అలానే ఈ పుట్టినరోజులు అయిపోయో లేవో మళ్ళీ పండగలు కూడా వచ్చేస్తాయి కదండి. ఇప్పుడు శ్రావణ మాసం పూజలు, తర్వాత వినాయక చవితి, దసరా, దీపావళి, కార్తీక మాసం, ఎక్కడ గ్యాప్ ఉండదు. ఇప్పుడు స్టార్ట్ అయితే అందుకే అంటారు కదా తొలి ఏకాదశి ఫస్ట్ పండుగ అనేసి. ఇంకా ఆ పండుగ నుంచి అన్ని పండుగలు ఉంటూనే ఉంటాయి. మాకైతే ఆషాఢ మాసంలో పిల్లల పుట్టినరోజులు అన్నీ ఉంటాయి అన్నమాట. నార్మల్గా అయితే మా పిల్లలిద్దరూ శ్రావణ మాసంలో పుట్టారనమాట. శ్రావణ మాసం మంగళవారం పెద్ద పాప, శుక్రవారం ఏమో చిన్న పాప పుట్టారు. కానీ వీళ్ళు పుట్టినరోజులు అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వస్తాయి, తిథులు బట్టి మారిపోతాయి కదా నెలలు, అలాగనమాట. ఇంకా బీట్రూట్ అయితే నీట్గా కట్ చేస్తున్నాను, ఉల్లిపాయ కూడా కట్ చేసేస్తున్నాను. ఇంకా కొంచెం పోపేస్తాం అనుకోండి కర్రీ బాగుంటుంది. బీట్రూట్ కర్రీ తినడానికి బాగానే ఉంటుంది, చేదుగా గట్ట ఏమి ఉండదు కదా. అందుకనేసి ఒకవైపు రైసు, మరొక వైపు అయితే ఇగోండి పోపు వేసేసుకుంటున్నాను బీట్రూట్కి. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. ఇంక ఇవి నోటికి తగులుతుంటే తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా, అందుకనేసి అనమాట. అలానే ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే లేచిందే లేటు, లేచిన తర్వాత బాల్కనీలోకి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేస్తాను నా కోసం నేను. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చినాక గబగబా గబగబా పనులు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. కాకపోతే ఉదయాన్నే ఒక అరగంట ముందు లేసామనుకోండి అన్నీ ప్రశాంతంగా హ్యాపీగా అవుతాయి. కానీ అరగంట ముందైతే నేనైతే అస్సలు లేగలేను అనమాట. ఉదయాన్నే పడుకోవడం నాకు చాలా ఇష్టం అసలు. కాకపోతే ఇప్పుడు పిల్లలు స్కూళ్ళు ఉన్నాయనేసి సమ్మర్లో అయితే మేము కొంచెం లేట్గానే లేస్తాం, 9కి 8:30కి అలా లేస్తాం అనమాట. సండే రోజు కూడా అలానే లేస్తాము. మిగతా రోజుల్లో మాత్రం స్కూళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం 6 గంటలకల్లా లేచిపోతాం నెమ్మదిగా. బీట్రూట్కి అయితే పోపు వేసేసాను కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసుకున్నాను. బట్ చూడడానికి భలే కలర్ఫుల్గా అందంగా కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో.
కొంచెం ఉప్పేసి మొత్తం బాగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసాం అనుకో, నెమ్మదిగా దగ్గర దగ్గరకు మగ్గిపోద్ది అనమాట. ఇంకా బీట్రూట్ కర్రీ అయితే కొంచెం టేస్ట్గానే ఉంటుందండి, ఇంకా ప్లెయిన్ బీట్రూట్ తిన్నంత అగరగా ఉండదు. అలానే మరొక పక్క అయితే మా పెద్ద పాపకి రోజు అల్లం వాటర్ ఇస్తున్నాను కదా, అందుకని కొన్ని వాటర్ వేసి కొంచెం అల్లం వేసేసి అవి బాగా మరిగినాక కొంచెం బెల్లం వేసాను. ఎందుకంటే అల్లం అగరికి తాగమంటే బాగా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. కొంచెం బెల్లం వేస్తే తీయగా ఉంటుంది కదా, కొంచెం తాగడానికి ఏం ఇబ్బంది ఉండదు అనేటట్టు వేసాను అనమాట. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఇలా కప్పులోకి వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా అల్లం వాటర్ తాగితే మంచిదంట, అందుకని ఇస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఫస్ట్లో కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట. కొంచెం అలవాటు అయిపోతే మనం కప్పు నిండా ఇచ్చేసినా తాగేస్తారు అనేసి. ఇగోండి బీట్రూట్కి పోపేస్తాను, పక్కన పెట్టేస్తాను. మరొక వైపు రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్లో దోశలు అయితే వేసేస్తున్నాను నేను. ఇంకా చట్నీ అయితే పల్లి చట్నీ చేశాను అనమాట. ఇగోండి మనకి బీట్రూట్లు మూత పెట్టేసాం కదా, దగ్గరికి ఎంత బాగా ఉడికిపోయి చూసారా. ఇందాక పసుపు ఉప్పు వేస్తాననేసి ఇప్పుడు కొంచెం కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందులో అయితే ఇంకా ధనియాల పొడి, గరం మసాలా అలాంటివి ఏమి వేయను, జస్ట్ పోపేస్తాను అంతే. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఈరోజు ఏమన్నారంటే పిల్లలు, మొత్తం బీట్రూట్ రైస్ అయితే మేము తినలేం మమ్మీ, ఒక దాంట్లో కొంచెం దద్దోజనం చెయ్యి, ఇంకొక దాంట్లో కొంచెం బీట్రూట్ రైస్ పెట్టారు అన్నారనమాట. ఇంకా కలిపేసి పెట్టిమన్నారు ఈరోజు. ఇంకా సరేలే అనేసి కొంచెం దద్దోజనం కోసం పెరుగు అన్నం అయితే ఇలా కలిపేసి పుట్టినాను. ఇది ఒక 2 స్పూన్లు అదొక 2 స్పూన్లు పెట్టామనుకోండి, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు కదా. మొత్తం బీట్రూట్ రైస్ తినాలంటే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, అందుకనేసి చూడండి దద్దోజనం కనేసి కొంచెం అన్నం బాగా మెదిపేసుకొని కొంచెం పెరుగు ఉప్పు అన్నీ వేసేసుకున్నాను అనమాట. చూడండి కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉంచాను అంతే. ఇప్పుడు నాకు ఎంత కావాలో అంత కర్రీ తీసేసుకొని పిల్లలకి రైస్లో కలపడానికి ఎంత కావాలో అంత ఉంచేస్తున్నాను అనమాట అందులోనే. ఇలా అనుకోండి ఎక్కువ నేను కలిపేసి పెట్టేసిన తినేస్తారనమాట. వాళ్ళకి ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టాను అనుకోండి తినరు. అది బీట్రూట్ రైసే కాబట్టి కొంచెం చప్పగా అయిపోయినా పర్లేదు తినేస్తారు అనమాట. నార్మల్ కర్రీస్ ఏమైనా సపరేట్గా పెట్టాలి, కానీ మార్నింగ్ పెట్టినా కూడా ఈరోజు అయితే కలిపేస్తున్నాను అలాగా బీట్రూట్ రైస్ లాగా. నాకైతే చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది అనమాట, వైట్ అన్నంలోని రెడ్ కలర్ బీట్రూట్ కలుపుతుంటే. కొంచెం నెయ్యి వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది అనేసి. ఇలాంటి క్యారెట్ రైస్ కానీ బీట్రూట్ రైస్ ఏదైనా చేసేటప్పుడు నెయ్యి వేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగా కుదురుతుందేమో అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకనే కలిపేసి చూడండి బాగా మిక్స్ చేస్తే మంచి కలర్ వచ్చింది కదా. ఇంక ఇప్పుడైతే కొంచెం పెరుగన్నం కలిపాను కదా, దానికి చిన్న పోపు వేసేసుకుంటున్నాను. అంటే మధ్యాహ్నం కొంచెం చప్పగా అయిపోద్ది కదా, అందుకని పోపు వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనేటట్టు. కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇవి పెరుగన్నం తినేటప్పుడు అలా పంట కింద తగిలితే బాగా టేస్ట్ అనిపిస్తాయి. చూడు నాకు దగ్గరలో స్పూన్ లేదని చాకుతో కలిపేస్తున్నాను. ఉదయాన్నే యుద్ధం చేసినంత పని అనమాట ఈ సామాన్లు అన్నిటితోని. అంటే కొంచెం వేగంగా లేస్తే పనులు చకచక అయిపోతాయి, కానీ చిన్న కొంచెం లేట్గా లేస్తాం కదా, టైం కుదరాలంటే గబగబ గబ చేసేస్తాను అనమాట. ఇంకా ఈ విషయంలోనైతే ఒక్కొక్కసారి కోపం వస్తే మా ఆయన తిడతారు కూడాను, అప్పటికప్పుడే లేచి గిన్నెలతో యుద్ధం చేస్తావు నువ్వు, కొంచెం వేగంగా లేగచ్చు కదా అంటారు. కానీ మరి అదేంటో మరి అలాగ అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అలవాటు అయిపోయిందంటే ఇన్ని సంవత్సరాలైనా మారట్లేదు అలవాటు. చూడండి పెరుగన్నం చక్కగా పోపేస్తాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. మార్నింగ్ స్నాక్స్ లాగా అయితే ఈరోజు వాళ్ళు ఇవి ఆరెంజ్ తెచ్చుకున్నారనమాట. దీని ఏమంటారు, బత్తాయి పళ్ళు తెచ్చుకున్నారు. వీటికైతే నీట్గా తొక్క తీసేసి మధ్యలోకి ఇలా కట్ చేసి పెట్టేస్తున్నాను. లంచ్ బాక్స్లో అయితే కుమారి చాలా నీట్గా తోమేసి బయట నీట్గా ఎండబెట్టిందనమాట. చూడండి గీతలు అప్పుడే పడిపోయాయి కదా, స్టీల్ బాక్స్ లోపల అంతా గీతలు గీతలు కనిపిస్తున్నాయి కదా. కొత్త బాక్సులు పాతవి అయిపోయాయి అప్పుడే. ఇంకా ఒక డబ్బాలోకి అయితే ఒక బాక్స్లోకి అయితే ఇలాగా బీట్రూట్ రైస్ పెట్టేస్తున్నాను. మా పిల్లలకి బీట్రూట్ రైస్ చాలా అంటే చాలా నచ్చిందట. మమ్మీ చాలా టేస్టీగా ఉంది, మేము చూసేటప్పుడు ఏదో అనుకున్నాం కానీ తినడానికి చాలా బాగుందని అంటున్నారు. అంటే నేను వీళ్ళు చిన్నప్పుడు చేసేదాన్ని, ఈ మధ్య చేయట్లేదు. అంటే డైరెక్ట్గా బీట్రూట్ ఇచ్చేస్తున్నాను కదా, మళ్ళీ అందుకని బీట్రూట్ రైస్లు, బీట్రూట్ క్యారెట్ ఫ్రై, క్యారెట్ రైస్లు అలాంటివి ఏం చేయలేదనమాట. ఈరోజు పెట్టేసరికి మధ్యాహ్నం లంచ్ చేశారు కదా, ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఓ తగ్గోలు చేస్తారు. మేము తినలేమని భయపడ్డాం కానీ చాలా అంటే చాలా బాగుంది. ఈసారి నుంచి 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి ఇలానే పెట్టి మమ్మీ ఇదే బెటరు, డైరెక్ట్ బీట్రూట్ అయితే తినలేకపోతున్నాం మేము అన్నారనమాట. ఇంకా మా పిల్లలు బాగా నచ్చిందట ఇది. మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలకి, చాలా బాగుంది అన్నారు మా పిల్లలైతే. అంటే అగరేముండదు, కొంచెం తీయగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఒక బాక్స్లో బీట్రూట్ రైస్, మరొక బాక్స్లో పెరుగన్నం పెట్టేసి పైన స్వీట్లు పెట్టాను కదా. ఇంకా మా పక్కన ఇంట్లోనేమో చిన్న బాబు పుట్టాడనమాట మా పక్కింటి అమ్మాయికి. అయితే వాళ్ళు స్వీట్ డబ్బాలు పంచారు. అయితే ఆ డబ్బాల్లో స్వీట్స్ ఒక్కొక్కటి ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంకా నార్మల్గా స్వీట్స్ కొనుక్కొని తినడమే చాలా తక్కువ అనమాట. పిల్లలకి అంత ఎక్కువ స్వీట్స్ నచ్చవు, మాకు కూడా నచ్చవు అందుకని. ఇంకా అలానే ఈరోజు చెప్పాను కదా మా పక్కింట్లో బాబు పుట్టాడనేసి, మా షహా బర్త్డే రోజే పుట్టాడనమాట. మా షహా బర్త్డే పార్టీ ఇంకా పక్కన బాబుది, ఇద్దరిది ఒకటే రోజు అవుతుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి పోటీ పోటీగా చేసేసుకుంటారేమో. ఇంకా నాకు అలానే అనిపించింది. ఇంక మా పాప పుట్టినరోజు నాడు ఈవినింగే బాబు పుట్టాడనమాట. అప్పుడు చెప్పగానే అనుకున్నాను నేను. మా చిన్న పాప పుట్టినరోజు ఇంకా పక్కన వాళ్ళ పుట్టినరోజు అనమాట. తన పేరు హర్షిక. ఇంకా హర్షిక వాళ్ళ బాబు పుట్టినరోజు ఒకటే రోజు అవుతుంది అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది అయితే అసలు. ఇంకా మేము అందరం అదే అనుకున్నాం తెలియగానే అనమాట. స్టేటస్లో పెడతారు కదా. ఇంకా మా చిన్న పాప కూడా బాగా హ్యాపీ అయిపోయింది అనమాట. అమ్మ 2 బర్త్డేలు అవుతాయి, మీ సేమ్ ఫ్లోరే, ఒకటే ఫ్లోర్లో ఒకటే రోజు 2 బర్త్డేలు అవుతాయి అనమాట. బాగా అనిపించింది. ఇంకా అదనమాట. ఇంకా పిల్లలిద్దరిని నేనే స్కూల్ దగ్గర దించి వచ్చాను. ఈరోజు సాటర్డే కదా, కొబ్బరికాయలు అరటిపళ్ళు పువ్వులు అన్నీ తెచ్చుకున్నాను దించేసి. ఇంకా రాగానే ఫస్ట్ అయితే మంచి కాఫీ పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా నాకు ఈ కాఫీ తాగితే కానీ రోజంతా కొంచెం ఫ్రెష్గా అనిపించదు. ఇంకా కాఫీ పట్టుకొని బాల్కనీలోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఉదయాన్నే లంచ్ బాక్సులు పంపడం, పిల్లలు దేబెట్టడం, ఎంత హడావిడి పడతాను కదా. కాసేపు కాఫీని ఎంజాయ్ చేసామనుకోండి ఆ హడావిడి అంతా మర్చిపోవచ్చు. ఇంకా కాఫీ నీట్గా తాగేసిన తర్వాత నీట్గా ఫ్రెష్ అయిపోయి పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటున్నాను కదా నేను, ఇది తొలి ఏకాదశి రోజు స్టార్ట్ చేశాను కదా, కంటిన్యూ చేశాను అనమాట. ఈ వారం కూడా చదివేసుకున్నాను కదా. ఇంక ఈవినింగ్ గుడికి వెళ్దామనేసి మార్నింగ్ ఇంట్లోనే ఆ పూజ చేసేసుకున్నాను. ఆ పూజ అయిపోయిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం నేను కుమారి కలిపి, అంటే కుమారి అంటే మన ఇంట్లో పనికి హెల్ప్కి వస్తుంది కదా, తను నేను కలిపి మా ఇంటి వెనకాల ఒక పార్క్ ఉందనమాట. అక్కడ ఒక పెద్ద ములం చెట్టు ఉందంట. ఆ చెట్టుకి ములమాకులు ఉంటాయి కదా, అవి కావాలంటే ఇక్కడ ఉన్నాయండి అని చెప్పి నన్ను తీసుకెళ్తుంది. ఇంకా చూడండి, ఈ పక్కనే గోరింటాకు చెట్లు ఉన్నాయి, మందారం పువ్వుల చెట్లు, బాదం చెట్లు, అసలు ఎన్ని ఉన్నాయంటే మా ఇంటి బ్యాక్ సైడ్ ఎంతో దూరం వెళ్ళిపోక్కర్లేదు. మా ఇంటి వెనక్కి ఒక పార్క్ ఉంటుంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ముందేమో జిమ్ పార్క్ ఉంటుంది కదా, అలాగనమాట. ఇగోండి ఇదే పెద్ద ములం చెట్టు అనమాట. అయితే పార్క్లో నుంచి వెళ్తే ఈజీ అంటుంది అనేసి లోపలికి ఇలా వచ్చాము. ఇది బాగా కట్టకముందు ఎక్కడ అక్కడ ఉండేటప్పుడు నేను ఒక వీడియో తీసి పెట్టాను చిన్న షార్ట్లోని. అప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వచ్చాను అనమాట. అంటే 1 year back వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. అయితే ఒక కర్ర పట్టుకొని మరీ వచ్చింది తెంపడానికి ఆకులు. చూడండి మా ఇంటి బ్యాక్ సైడ్ గుర్రాలు షెడ్ ఉందంట, గుర్రాలన్నీ పెంచుతున్నారంట ఎవరో. తెల్ల గుర్రం చూడండి, ఇక్కడ గడ్డి మేయడానికి వచ్చింది, భలే ఉంది కదా చూడడానికి. చాలా రకాల గుర్రాలు ఉన్నాయంటే ఇక్కడే గడ్డి మేస్తాయి అని చెప్తుంది కుమారి. వాచ్మెన్గా ఉన్న అపార్ట్మెంట్ అయితే ఇదే అనమాట. చూడండి ఎదురుగా ఉంది కదా అది. ఇగోండి ఈ అపార్ట్మెంట్లో మన ఇంట్లో పనిచేసే ఆవిడ ఉంటుంది అనమాట వాచ్మెన్గా. చూపిస్తుంది, ఇగో ఇదే మా అపార్ట్మెంట్, మేము ఇక్కడే ఉంటామని చెప్తుంది అనమాట. ఇంకా దీని చుట్టూ చాలా బిల్డింగ్లు కట్టేశారు. పార్క్ అయితే చాలా అందంగా ఉంది, బాగా మెయింటైన్ చేస్తున్నారు అసలు. చూడండి ఎంతమంది పిల్లలు వచ్చి ఆడుకుంటారు కానీ అసలు చెత్త చెదారం లేకుండా నీట్గా ఉన్నాయన్నమాట. రోజు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారంట. మంచి గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషను, చుట్టూ వేప చెట్లు. మాకు ఎందుకో కానీ మణికొండలో మా ఇంటి చుట్టుపక్కల మొత్తం అన్ని వేప చెట్లు ఉంటాయన్నమాట, ఎక్కువ వేపాకుల చెట్లు అనమాట. చూడండి ములమాకులు తెంపడానికి అనేసి చూడండి గోడ ఎక్కిసింది కుమారి. అయితే నన్ను రావద్దు, నేను తెంపేసి వచ్చేస్తాను మేడం, పర్లేదు నేను వచ్చినప్పుడు పట్టుకుని వచ్చేస్తాను అన్నది. కానీ ఊరికే వీడియో తీసుకున్నట్టు ఉంటుంది కదా, నేను వస్తాను కుమారి, ఇటువైపు ఎప్పుడు రాలేదు చాలా రోజులు అయిందంటే సరే అయితే రండి అని చెప్పి తీసుకొచ్చిందనమాట. చక్కగా పైకి ఎక్కిపోయింది, ఒక కర్ర తెచ్చింది, కర్ర పట్టుకుని పైకి పైకి జంటలు లాగుతూ చక్కగా తెంపేసింది అనమాట. బాగా ఎక్కిపోయింది చాలా నెమ్మదిగా. ఇంకా తను పైకెక్కి తెంపుతుంటే నాకు భయం వేస్తుంది అనమాట, అంత చిన్న గోడ మీద ఎక్కిపోయింది అనేసి. ఇంకా పైకెక్కి మాట్లాడుతూ చెప్పేస్తుంది, అన్ని విషయాలు చెప్తుంది అనమాట. ఇంకా పార్కులో పిల్లలు వస్తారు మేడం, అది మేడం, ఇది మేడం అనేసి మాట్లాడుకుంటూ ఆకులు పైనుంచి తను తెంపుతుంటే కింద నుంచి నేనైతే ఇక్కడ ఉండి తెల్ల పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులనైతే అయితే తెంపుతున్నాను. ఈ పువ్వులట నైట్ టైము చాలా అందంగా ముత్యాల్లా మెరిసిపోతాయి మేడం, చీకట్లో చూస్తుంటే చాలా బాగుంటాయి అసలు అని అంటుంది అనమాట. ఇంక రోజు పూస్తాయంట చక్కగా, రోజు మొక్కల నిండా పువ్వులు ఉంటాయంట ఇలా తెల్లగా. సరే దేవుడికి పెడదాం కదా అన్నట్టు తీసుకొని కొన్ని అయితే తెంపుతున్నాను నేను. అలానే ములమాకు ఈ సీజన్లో తింటే చాలా మంచిదంట, వర్షాకాలం కదా, ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా ములమాకు పప్పు కూర వండుకొని తినాలంట, పప్పులో ములమాకు వేసి వండుకొని తినాలంట. ఎందుకంటే జ్వరాలు, జలుబులు, దగ్గులు అలాంటివి ఏవి రావంట. ఇంకా అదే నేను చూసి అన్నాను అనమాట, ములమాకు ఉంటే బాగుండంటే ఉంది మేడం ఇక్కడ దగ్గరలో అని చెప్పి తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ చెట్టు నిండా బోల్డ్ అంత పోతుందంట, ములంకాయలు కూడా వస్తాయంట. అవి మేము తెంపుకుంటాం మేడం, వాడుకుంటాం, బాదం చెట్లు ఉన్నాయి, బాదం కూడా పండితే పడిపోతే తీసుకుంటాము అని చెప్తుంది అనమాట. చాలా బాగుంది ఇక్కడ వ్యూ అయితే. మా ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా ఒక 20 అడుగులు ఉంటుంది అంతే, కానీ బాగుంది అసలు. లాస్ట్ ఇయర్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట.
ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎక్కడ చూసినా ఫుల్గా బిల్డింగ్లు కట్టేస్తున్నారు. ఇంకా ఇగోండి ములమాకులు అన్నీ తెంపేసింది, కొన్ని పువ్వులు కూడా తెంపేసి అన్నీ పట్టుకునే ఇంటికి బయలుదేరాము. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇగోండి బాదం చెట్లు అని చెప్పింది కదా, ఇగోండి బాదం చెట్టు నిండా మొత్తం బాదం కాయలు ఉన్నాయి. ఇవి పండిపోయిన తర్వాత కొట్టుకొని తింటారంట. చూడండి మన చేతికి అందినట్టు దగ్గరగా ఉన్నాయి కదా. ఇగోండి అక్కడ ఒక చెట్టు ఉంది. ఇంక ఇవన్నీ అయితే చూసుకుంటూ నెమ్మదిగా అయితే ఇంటికి బయలుదేరాము. నేను ఇవన్నీ వీడియో తీసుకుని నెమ్మదిగా వెళ్ళేలోపు మా కుమారి చూడండి అంత దూరం వెళ్ళిపోయిందో. ఇంకా ఆకులన్నీ ఇంటి వరకు తీసుకొస్తానని చూస్తుంది అనమాట. ఇక్కడ మందారం పువ్వులు, పారిజాతం పువ్వులు కూడా ఉన్నాయి. శివుడికి ఇష్టం అంటారు కదా పారిజాతం పువ్వులు. ఇగోండి ఇది అనమాట. చేతికి అందినట్టే ఉన్నాయండి, కావాలంటే తెంపుకోవచ్చు. కాకపోతే నాకే బద్ధకమేమో అనిపించింది. కొంచెం ఇలా పక్కకు వచ్చామనుకోండి చక్కగా అన్ని రకాల మొక్కలు అన్నీ ఉన్నాయి. ఇంకా ఆ తెల్లగానే నాకు ఊర్లో ఉన్నట్టు ఫీలింగ్ వచ్చిందనమాట. హైదరాబాద్లో ఉన్నట్టు ఫీలింగే రాలేదు అసలు. చాలా బాగుంది వ్యూ, మొత్తం గ్రీన్ గ్రీన్గా ఉంది అసలు. అలా మరి కొంచెం పైకి వెళ్తే కొండలా ఉంటుంది అనమాట ఎత్తుగా. అక్కడి నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది అసలు. ఈసారి ఈ సండే పిల్లలతో పాటు వెళ్ళి అప్పుడు వీడియో తీస్తానమాట. ఒకరోజు పౌర్ణమి రోజు వెళ్ళామన్నమాట మేము 7కి అలాగా. అప్పుడైతే చందమామ చేతికి అందినట్టే కనిపించింది అసలు. కాకపోతే ఫోన్ పట్టుకెళ్ళలేదు, లేకపోతే వీడియో తీసేవాళ్ళం. చాలా బాగుంటుంది, బాగుందన్నమాట. రాఖీ పౌర్ణమి రోజు కదా, హోలీ పౌర్ణమి రోజు వెళ్ళామన్నమాట. ఈసారి రాఖీ పౌర్ణమి రోజు వెళ్ళి ఎలా ఉంటుందో మళ్ళీ తీయడానికి ట్రై చేస్తాము. ఇగోండి ములమాకైతే తెచ్చాం మొత్తం. ఇంకా దీంతో పొడి కూడా చేసుకొని పెట్టుకుంటే మంచిదని చెప్పి కొంచెం ఎక్కువ తెచ్చామన్నమాట, ఫ్రెష్గా దొరికింది కదా అని. అలానే ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే జొన్న పొత్తులు చూడండి నీట్గా కాల్చేసుకున్నారు. ఇలాగా కాల్చుకోమని చెప్తే ఏకంగా మాడగొట్టేస్తున్నారు అనమాట. వాళ్ళ డాడీతో కలిసి ఇద్దరు ఇలా కాల్పించుకున్నారనమాట. దానికి కొంచెం ఉప్పును కారం కలిపామనుకోండి, నిమ్మకాయతో పిండేసి పెడితే బాగుంటుంది అని చెప్పి పెట్టమంటున్నారు. ఒకసారి బీచ్కి వెళ్ళేటప్పుడు అక్కడ అమ్మేటప్పుడు అలా పెట్టారు, అప్పుడు తిన్నారనమాట. అప్పటి నుంచి వాళ్ళకి నచ్చిందంటే అలానే పెట్టు మమ్మీ అని చెప్తే ఇప్పుడు అలా పెడుతున్నారనమాట. ఈవినింగ్ పిల్లల స్నాక్స్ అయితే అంబలి ఇంకా మొక్కజొన్న పొత్తుని ఇలా చేసి ఇచ్చారనమాట. ఇక్కడితో అయితే వీడియో ఆపేస్తున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.